ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో పదవ రాశి మకర రాశి వారి jyoshyam, భూత భవిష్యత్, వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. గవ్వల శాస్త్ర ప్రకారం ఈ గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష్య బలం, భూత భవిష్యత్, గ్రహబలం, గృహబలం, యోగ బలం ఎలా ఉందో చూద్దామండి. ముఖ్యంగా ఈ అక్టోబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు, అలాగే దసరా ఘడియ, దీపావళి ఘడియ, లక్ష్మీ ఘడియ ఎలా ఉందో చూద్దామండి. మకర రాశి వారి జాతకంలో మాత్రం మూడు గవ్వలు పడ్డాయండి. వీరి జాతకం శని మహారదశ జాతకం అండి. వీరిది మకర రాశి వారి జాతకం మకర సంక్రమణ కాలంలో పుట్టిన జాతకం, శని మహారదశ జాతకం, గురుబలం పడ్డదండి. కానీ పేరు ప్రఖ్యాతలు గొప్పగా ఉంటాయండి వీరి జాతక బలానికి. కానీ మాత్రం ముఖ్యంగా ఆదాయ ఖర్చు విషయంలో సరి సమానం ఉంటుంది, అదృష్ట రేఖ ఉంటుంది. ఎల్నాటి శని ప్రభావం పంచాంగం ప్రకారం ఉన్నా శని వీరికి ఉచ్చస్థానంలో ఉంటే తిరుగు ఉండదండి. నీచ స్థానంలో ఉంటే మాత్రం సేవక వృత్తి ఉంటుందండి. సేవక వృత్తి అంటే ఎంత కష్టం చేసినా కూడా మాత్రం ఫలితం ఉండదండి. కానీ ఎప్పటికప్పుడే ఖర్చు అవుతూ ఉంటుంది. శని ఉచ్చస్థానంలో ఉన్నదనుకో మాత్రం కానీ వీరి జాతకం రక్షణ రంగంలో కలిసి వస్తుంది. పెద్ద పెద్ద లాయర్లు కావచ్చు, పెద్ద పెద్ద ఆఫీసర్లు కావచ్చు, పెద్ద స్థాయిలో రాజకీయ నాయకులు కావచ్చు, పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్లు కావచ్చు. అలాగే వారి జాతకంలో మాత్రం ఏ రంగంలో కాలు పెట్టినా కానీ మాత్రం ఆ శనేశ్వరుడు మంచి చేస్తాడండి. కానీ నీచ స్థానంలో ఉంటే మాత్రం వారి జాతక బలానికి మాత్రం ఎటు పోయి మాత్రం బంగారం పట్టుకున్నా కూడా మాత్రం వారికి మట్టి అవుతుందండి. కానీ వీరి జాతకంలో మూడు గవ్వలు పడ్డాయండి. గురు మహారదశ గవ్వలు పడ్డాయి. కానీ గురుబలం వలంగా వీరికి మాత్రం ఆలోచన శక్తి చాలా ఉంటుంది. కానీ మకర పట్టు చాలా ఉంటుందండి. మొసలి పట్టు అంటారు దానికి. మొసలి పట్టు అంటే నీళ్ళల్లో ఉన్నంత వరకే ఆ మొసలికి మాత్రం ఏనుగుకు కూడా అయినదు, ఏ వస్తు ఏ మనిషికి నదు. అదే బయటకు వచ్చిందనుకో మాత్రం ఆ మొసలి మాత్రం ఎవ్వరు ఏం చేయలేరు. ఆ మొసలి అనేది ఎవరిని ఏం చేయని చేతకాని స్థితిలో ఉంటుంది. అలాంటి పరిస్థితి కూడా ఉంటుంది ఈ రాశి వారికి. ధనిష్టా నక్షత్రం వారు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. చాలా వరకు చెడు కాలం ఉన్నది వారి జాతక బలంగా. రుణ చిక్కులు, ధన చిక్కులు, కుటుంబ చిక్కులు, పర్సనల్ లైఫ్లో చిక్కులు, ఆవేశం పడటం, తొందరపడటం, పాండురోగం రావటం, రక్తహీనత, రక్తం రక్తహీనత కావటం, అలాగే వీరి జాతకానికి హృద్రోగ ప్రాప్తం రావటం, అలాగే కీళ్లవాతం రావటం, అలాగే మానసిక చిక్కులు రావటం రావటం అలాగే మాత్రం వీరి జ్యోతిష్య బలంలో శిరోభారం కావటం, ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆరోగ్యం మహాభాగ్యం అన్నారు కాబట్టి ఆరోగ్యరీత్యా జాగ్రత్తలు పాటించాలి. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం వారి జాతకంలో చూడాలంటే మాత్రం లక్ష్మీకళ యోగ బలం ఉన్నదండి. మూడవసారి గవ్వ రెండవసారి గవ్వలేసి చూద్దామండి.
రెండవసారి గవ్వలు వేస్తే ఐదు గవ్వలు పడ్డాయండి వీరి జాతక బలానికి. ఈ మకర రాశి వారు సామాన్యంగా వ్యాపారం చేయరండి, చేస్తే మాత్రం తిరుగు ఉండదు వారి జాతక బలానికి. వీరికి కలిసి వచ్చే వ్యాపారం చెప్పాలంటే అండి ముఖ్యంగా ఇనుముకు సంబంధించిన వ్యాపారం, అలాగే మాత్రం గృహ నిర్మాణానికి సంబంధించిన స్టీల్ రంగం వ్యాపారం, సిమెంట్ రంగం వ్యాపారం, ఇటుక రంగం వ్యాపారం, ఉష్క రంగం వ్యాపారం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఎలక్ట్రానిక్ రంగం వ్యాపారం కూడా కలిసి వస్తుంది, ఆయిల్ వ్యాపారం కలిసి వస్తుంది, డీజిల్ వ్యాపారం కలిసి వస్తుంది. కలిసి రాని వ్యాపారం అంటే బంగారం మాత్రం కలిసి రాదు. ఉత్తరాషాఢ నక్షత్రం వారి జాతకంలో చూడాలంటే రాజకీయ రంగంలో నంబర్ వన్ స్థానం ఉంటుంది వారి జాతక బలంలో. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా నరఘోష అధికంగా ఉంటుంది. సంసారంలో, కుటుంబంలో భార్యాభర్తల చిక్కులు చికాకులు తప్పవు. కోట్ల ఆస్తి ఉన్నా కూడా మనశ్శాంతి ఉండదు. ఎల్నాటి శని ప్రభావం ఖచ్చితంగా ఉన్నది వీరి పేరు మీద. గవ్వల శాస్త్ర ప్రకారం అయితే మాత్రం ఐదు గవ్వలు పడ్డ వీరి జాతక బలానికి. ఐదవ సంఖ్య చాలా వరకు బలమైన సంఖ్య అండి. లక్ష్మీ కళ యోగ బలం ఉంటుంది. కానీ వ్యాపార స్థానంలో మాత్రం కొత్తగా వ్యాపారాలు మాత్రం మొదలుపెట్టవద్దు, టైం మాత్రం తీసుకోవాలి. అలాగే వీరికి సహకారం చేస్తున్న వారు తప్పకుండా చేస్తారు. స్నేహితులు తక్కువ ఉంటారు ఈ రాశి వారికి. ఉంటే ప్రాణమిత్రులు ఒకరిద్దరే ఉంటారు, కానీ హాయ్ బాయ్ అనే స్నేహితులు మాత్రం వేలాది మంది ఉంటారు. కానీ కళాకారులకు, క్రీడాకారులకు అయితే తిరుగు ఉండదు వీరి జాతక బలంలో. నిర్మాతలు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, ముఖ్యంగా మాత్రం నటీనటులు కావచ్చు, సంగీత కళాకారులు కావచ్చు, క్రీడాకారులు కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి వీరి జాతకంలో. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. ఇప్పటివరకు అయితే ఎనిమిది గవ్వలు పడ్డాయి. మూడవసారి గవ్వలేస్తే నాలుగు గవ్వలు పడ్డాయండి. రాహుగ్రహం శనేశ్వరునికి మిత్రుడు రాహు. చాలా శుభకరమైన సంఖ్య ఉన్నదండి వీరి జాతక బలానికి. మొత్తం పడ్డాయి పన్నెండు గవ్వలు పడ్డాయండి వీరి పేరు మీద. పన్నెండవ సంఖ్య అండి ఒకటి సూర్యమహారదశ, రెండవది చంద్రమహారదశ. సూర్యమహారదశ చంద్రమహారదశ మాత్రం ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మంచి ఫలితం ఇచ్చే అవకాశం ఉంది అని ముఖ్యంగా శ్రావణ నక్షత్రం వారికి మాత్రం మంచి ఫలితం ఇచ్చే అవకాశం ఉంది. ధనిష్టా నక్షత్రం వారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా ధనిష్టా నక్షత్రం వారు మంగళవారం రోజు మాత్రం ఖచ్చితంగా వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేయడం శ్రేయస్కరం ఉంటుంది. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజ చేయడం మంచిగా ఉంటుంది అని మాత్రం. అలాగే శ్రావణ నక్షత్రం వారికి కూడా మాత్రం నిత్య కళ్యాణ కారకుడు వెంకటేశ్వర స్వామిని పూజ చేయడం చాలా వరకు మంచిదండి. కానీ ముఖ్యంగా మాత్రం వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం వేరే దేశం, వేరే రాష్ట్రం, వేరే ప్రాంతం వెళ్ళాలనుకునేవారు టైం తీసుకోవడం మంచిది. పోలీస్ స్టేషన్ కేసులు, చిక్కులు, చికాకులు, ఆస్తి తగాదులు, భూమి తగాదులు, అలాగే వ్యవసాయ రంగంలో, పాడి పరిశ్రమ రంగంలో ఉన్నవారికి ఇబ్బందులు పాలయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్త పాటించాలి. కుల పంచాయతీలు ఉన్నవారు కూడా మాత్రం చాలా సంశయాన్ని పాటించాలి, నిదానం ఉండాలి. రాశిఫలం మీద చూడాలంటే మాత్రం అంశబలం భారీగా ఉన్నది. ఇక వివాహ దోషాలు మాత్రం ఖచ్చితంగా ఈ రాశి వారి పేరు మీద ఉంటాయండి. ఆ వివాహ దోషాలు వెళ్ళిపోవాలంటే ఖచ్చితంగా మాత్రం శ్రీవారి కళ్యాణం చేపించడం కానీ, రాముల వారి కళ్యాణం చేపించడం కానీ, శివపార్వతుల కళ్యాణం చేపించడం కానీ, స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు ఎవరైనా మాత్రం సద్బ్రాహ్మణులతో చేపిస్తే మాత్రం వారికి ఇంట్లో నిత్య కళ్యాణం పచ్చతోరణం జరిగే అవకాశం ఉంటుంది.
అలాగే మాత్రం చాలా కాలం నుంచి వీరి మనసులో ఉన్న కోరికలు జరగాలంటే మాత్రం ఒకే నెలలో మూడు ప్రాంతాల్లో తిరగటం మంచిదండి. ఒకటి శ్రీశైలం మల్లికార్జున స్వామి, రెండవది వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం వీరి జాతకంలో మాత్రం సిద్ధి వినాయక స్వామి, వరసిద్ధి వినాయక స్వామి, మూడవది మాత్రం శ్రీకాళహస్తీశ్వరుడు స్వామి. ఈ ము ఈ మూడు స్థానాల్లో మాత్రం గణపతి మూడు రకాలు ఉంటాడండి. ఒకటి సాక్షి గణపతి, ఒకరి మాత్రం నీటిలో ఉండే గణపతి సత్య గణపతి, మూడవది మాత్రం శ్రీకాళహస్తిలో ఉండే గణపతి. మూడు ప్రాంతాల్లో మాత్రం ఒకటే సంవత్స ఒకటే మాసంలో తిరిగితే మాత్రం వారికి అనుకున్న కోరిక నెరవేరే అవకాశం ఉంటుంది. అనుకున్న కోరిక అంటే అది చాలా వరకు ధర్మబద్ధమైంది, న్యాయబద్ధమైంది, వారికి వారికి నిజంగా అవసరమైంది అయితేనే జరిగే అవకాశాలు ఉంటాయండి. కానీ జరగరాని పనులు జరగాలంటే వంద దేవుళ్ళు తిరిగినా కోటి మొక్కులు చేసినా జరగవండి. ఈ రాశివారి పేరు మీద మాత్రం నరఘోష అధికంగా ఉంటుంది కాబట్టి ప్రతి విషయంలో మాత్రం ఎవరిని చూసినా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకుంటే చాలా వరకు మంచిదండి. అంశబలం మంచిగా ఉంటుంది వీరి జాతక బలానికి. రాజకీయ రంగంలో వారికి మాత్రం మిశ్రమ ఫలితం ఉంటుందండి. కొందరికి మాత్రం కొండంత యోగ బలం ఉంటుంది, కొందరికి మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. మొత్తం పన్నెండు గవ్వలు పడ్డ వీరి జాతక బలంలో కలిపితే పన్నెండవ సంఖ్య మాత్రం లక్ష్మీ సంఖ్య ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతక బలానికి సంవత్సరం నుంచి పడుతున్న బాధలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ దసరా రోజు మాత్రం ముఖ్యంగా మన జమ్మి చెట్టును మాత్రం బంగారం అంటారండి. ఆ రోజు మాత్రం అమ్మవారికి పూజ చేసి, అలాగే ఆ బంగారు చెట్టుకు పూజ చేసి, అలాగే గృహ గృహస్థానంలో ఎవరితో విరోధాలున్నా కూడా వాళ్ళని దగ్గర తీసుకుంటే చాలా వరకు శుభకరమయ్యే అవకాశం ఉందండి. ఇది విని చూసి ఆచరించే వారికి మకర రాశి వారికి సకల శుభాలు కలుగుతాయండి. శుభం భూయాత్.